Hello guys, welcome back to HemaPavan channel. First of all అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ముందుగా అయితే మా ఇంటి గుమ్మానికి ఈ విధంగా అందంగా అలంకరించుకున్నాము. సో మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈ విధంగా మామిడాకులు బంతిపూలతో తోరణం చేసుకొని ఇంటి ముందు పెట్టుకొని, అలానే ఒకటి ఇంటి బయట అండ్ అలాగే దేవుడి రూమ్లో కూడా ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాము. ముందుగా అయితే నేను నైవేద్యాలు రెడీ చేసుకుంటున్నాను. మనం అందరికీ తెలిసిందే కదా, సో బెల్లం కుడుములు అట్లా చేస్తాం కదా, సో నేనైతే అలానే చేస్తున్నాను. ప్రజెంట్ బెల్లం కుడుములు ఉండ్రాల్లాగా ఒక 5 టైప్స్ అనమాట. మనం బెల్లం శనగపప్పు అన్నీ వేసేసి సో ఆవిరి పట్టించేస్తాం. సో ఆ విధంగా నేను 5 ప్రసాదాలు అయితే చేసుకుంటున్నాను. అలానే నాకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈసారి కొంచెం ఇంకోటి కొత్తగా ట్రై చేయాలని బెల్లం కుడుముల పాయసం కూడా చేశాను. సో అది కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో చాలా బాగా వచ్చింది రిజల్ట్ అయితే. మా హస్బెండ్ కానీ అందరు కూడా బాగా ఉందని చెప్పారు. ఫస్ట్ టైం చేశాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ 5 నైవేద్యాలు కాకుండా పులిహోర ప్లస్ బెల్లం పాయసం మొత్తం 7 ఐటమ్స్ అవుతున్నాయి. సో ఆ విధంగా చేసుకున్నాను. సో ఆ క్వాంటిటీతోనే మనం ఏంటంటే అన్నీ కూడా 5 5 ఐటమ్స్ అనమాట. సో లైక్ డిఫరెంట్ షేప్స్లో, అంటే ఒకటి మోదకాల్లాగా, ఒకటి చిన్న అప్పాల్లాగా, అండ్ ఇంకా లడ్డూలాగా, ఉండ్రల్లాగా, అట్లా ఇంకా పిలకల్లాగా, ఇట్లా 5 టైప్స్ అనమాట నేను చేశాను. సో ఆ షేప్స్ చేసాక ఇంకా పులిహోరకి కూడా తాలింపు పెట్టుకున్నాను. సో ప్రజెంట్ అయితే రూమ్ అంతా ఇట్లా రెడీ అయిపోయింది. దేవుడి రూము మామయ్య అన్నీ రెడీ చేసేసారు. సో ఇప్పుడైతే ఇంకా నేను దగ్గరుండి నాకే పందిరి కట్టాలన్న చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో నీట్గా అందంగా రావాలని సో నేనే అన్నీ కడతానని చెప్పి ఇంకా నేనే కట్టుకుంటున్నాను అనమాట 1 by 1. పందిరి అయితే చాలా ఎవ్రీ ఇయర్ మేము ఇలానే చేస్తాము. సో ఈసారి కూడా చాలా అలానే అనుకున్నట్టే బాగా వచ్చింది. సో బేసిక్గా విగ్రహాన్ని ఎప్పుడు కూడా డైరెక్ట్గా పెట్టకూడదు. సో అందుకనే ముందుగా పీట మీద బొట్లు, మళ్ళీ దాంట్లో ప్లేట్ పెట్టి దాంట్లో బియ్యం వేసి పసుపు కుంకుమ గంధం 1 రూపీ కాయిన్ అట్లా పెట్టేసి ఇప్పుడు విగ్రహాన్ని అనమాట అక్కడ పెట్టుకుంటున్నాను. సో బేసిక్గా ఇదంతా బాయ్స్ కూడా చేయొచ్చు ఇది. సో బాయ్స్ చేసి చేపిస్తే మంచిది. బట్ ఈసారి నేను జస్ట్ అంతా రెడీ చేసేసి మా హస్బెండ్కి ఇస్తే ఇంకా ఆయన వినాయక చవితి పూజ అంతా ఆయనే చేస్తారు. సో ప్రజెంట్ అయితే ఆ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి.
బోలో గణేష్ మహారాజ్ కి
జై.
కన్నా మామి ఇప్పుడు దేవుడికి మాలేం లేదా? ఉంది. సో డెకరేషన్ పార్ట్ అంతా నాదనమాట. సో ఆఫ్టర్ డెకరేషన్ అంతగా నీట్గా అయ్యాక సో మా హస్బెండ్కి హ్యాండ్ ఓవర్ చేశాను ఇంకా. సో పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఓం గం గణపతి నమః అనుకుంటూ మనకి మంత్రాలు వచ్చినా ఏది వచ్చినా రాకపోయినా సో ఆ దేవుని మనస్ఫూర్తిగా మొక్కుతూ మనం ఈ పూజ చేసుకుంటే మంచిది.
ఓం గజాయ నమః, ఓం గాక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ద్వైతమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః.
ఓం సుప్రనిధేయ నమః, ఓం సూర్యదక్షాయ నమః, ఓం సురారి విఘ్నే నమః, ఓం మహాగణపతి.
రోజున ఎవరైతే చూస్తారో వారికి అపవాదు కలిగి ఇబ్బందులు పొందగలరు అని శపించి చంద్రునకు చెప్తాడు. చంద్రుడు మొదలగు వారు ఆ వ్రతం చేసినారని కృష్ణుడు బలభద్రునితో చెప్పాడు. బలభద్రుడు తన పూర్వ ధర్మరాజు ఈ వ్రతం చేసి శత్రువులను జయించి రాజ్య సంపద పొందాడు. వినాయక వ్రతం చేయుట వలన ఇష్టకామ్యము సిద్ధించుట చేత గణేశుడు వినాయకుడుగా ప్రసిద్ధి పొందాడు. విద్యారంభకులైన పూజించిన విద్యాలాభము కలుగును.
సో పూజ అయితే చాలా బాగా అయిందండి, చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మంచిగా చదువుకున్నారు మా హస్బెండ్. సో మాకు చాలా బాగా అనిపించింది. ఆఫ్టర్ పూజ నేను కూడా కొన్ని కొన్ని అన్ని దేవుడికి సమర్పించి సో ఫైనల్గా అయితే పూజ అయితే మేము ముగించుకున్నాము.
Good girl, good girl. జేజికయ్యమ్మ ఇక్కడ. రైట్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై జై. హ్యాపీ గణేష్ చవితి ఎవ్రీవన్. అందరికీ గణపతి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. సో ఫైనల్గా అయితే ఆ విధంగా చక్కగా సంతోషంగా అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ తర్వాత మా అపార్ట్మెంట్లో ఫస్ట్ టైం అనమాట వినాయకుడిని పెట్టారు. సో అక్కడ ఎలా జరిగిందో పూజ ఒకసారి చూసొద్దామని అక్కడికి వెళ్ళామన్నమాట. ఆ దేవుని దర్శించుకొని అక్కడ ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాము. ఇంకా చిట్టి తల్లి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. సాంగ్స్ పెడితే ఎంతైనా చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ ఫెస్టివల్ని. నాకు కూడా వన్ ఆఫ్ the favourite అనమాట వినాయక చవితి అంటే. వారం రోజులు ఎంతో సంతోషంగా కలకలాడుతూ ఉంటుంది. సో ఫైనల్గా అయితే నేను చేసిన ప్రసాదాలు ఇవన్నీ. సో నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు నాకు దేవుడి రూమ్ నుండి అసలు బయటికి రావాలని అనిపించలేదు. ఎంతసేపు ఇంకే ఎన్ని ఫొటోస్ దిగినా, ఎన్ని చేసినా, ఎంత మొక్కినా, ఎంత చూసినా కూడా ఇంకా అక్కడే ఉండాలనిపిస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మా ఇంట్లో వినాయక చవితి జరిగింది. చాలా బాగా జరిగింది. సో మా బుజ్జి బొజ్జ గణపయ్య మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచిగా రావాలని కోరుకుంటున్నాను. బట్ ఈసారి నిమజ్జనానికి డేట్స్ సరిగ్గా లేవు. మేము వెళ్ళి లాస్ట్ ఇయర్ అయితే మేము అక్కడ ట్యాంక్ బండ్లో, బట్ ఈ ఇయర్ ఏమో మ్యాక్స్ తెలియదు. సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. So thank you for watching this video. Please do subscribe to HemaPavan channel. Thank you. Bye bye.